ఓం నమస్తే అండి. ఆధ్యాత్మిక వైద్యం వెనుక జన్మల నుండి వచ్చిన సమస్యలకి సమాధానం అని తెలుసుకోవడానికి ఉత్సాహంగా చాలామంది వస్తున్నారండి. ఫ్రీ కన్సల్టేషన్ అయ్యేసరికి గంట సేపు కూడా మాట్లాడుతున్నారు వాళ్ళ సమస్యల గురించి. కానీ దక్షిణ ఇవ్వాలి అనేసరికి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారండి. ఇది ఎంత రిస్కీ ప్రొఫెషనో మీకు తెలియదండి. నేను ఒక మర్మ థెరపీ గురువు గారిని అడిగాను, మీరు చేస్తారా సార్ ఇది అని. అంటే వద్దమ్మా, మనకి రిస్క్ అవుతుంది, అవి మనల్ని పీడిస్తాయి నకారాత్మక శక్తులు అని అన్నారు. మరి అంత పెద్ద గురువుగారు మోస్ట్ ఎక్స్పీరియన్స్డే భయపడ్డారు. కాబట్టి ఇది చాలా హై రిస్క్ ఉండే ప్రొఫెషన్ అండి. దక్షిణ అనగానే వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం సమంజసం కాదు.